Hi friends, how are you? చాలా బాగుంది కలర్, నాకు చాలా ఇష్టమైన కలర్ ఇది. నెక్ వచ్చేసి వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్. ఇది సైజ్ వచ్చేసి త్రీ ఎక్స్ఎల్, త్రీ ఎక్స్ఎల్ నుంచి two X L, X L, L four sizes ఉన్నాయి ఇందులో. Three pieces, top, pant and chunni. Top, pant and chunni, three pieces వచ్చాయి. చాలా బాగుంది కలర్ అయితే. ప్యాంట్ వచ్చేసి ఇలాస్టిక్ టైప్, ఇలాస్టిక్ టైప్ వచ్చింది. ఆఫీస్ పర్పస్ చాలా బాగుంటుంది. దీని చున్నీ అయితే చాలా పెద్దగా ఉంది, పెద్దగా అంటే చాలా పెద్దగా ఉంది, కొంచెం కాదు, అప్రాక్సిమేట్లీ టూ మీటర్స్ హెవీగా వచ్చింది. చాలా థిక్గా కూడా ఉంది క్లాత్, చాలా థిక్. సేమ్ కలర్ వచ్చేసి సేమ్ కలర్లో టూ ఎక్స్ఎల్, ఎక్స్ఎల్, ఎల్ ఈ త్రీ కూడా, ఈ ఫోర్ పీసెస్ కూడా సేమ్ కలర్స్లో వచ్చాయి. ఇది ఇది టూ ఎక్స్ఎల్, ఇది ఎక్స్ఎల్, ఇది ఎల్, త్రీ సైజెస్ వచ్చాయి, త్రీ ఫోర్ సైజెస్. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ట్వంటీ రూపీస్. ఇంకా చాలా హెవీగా ఉంది డ్రెస్ కూడా, మీరు ట్రై చేయండి ఒకసారి. నా దగ్గర కూడా క్వాలిటీ కానీ ప్రైస్ కానీ చెక్ చేసుకోండి ఒకసారి. బయట వాటికంటే మన దగ్గర ఎలా ఉంది ప్రైస్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంత తక్కువ ధరలు నేను ఎందుకు ఇస్తున్నానంటే, ఇప్పుడు నా ఛానల్లో పెడుతున్నాను కాబట్టి, ఆన్లైన్ ద్వారా నేను అందరికీ పంపించాలి కాబట్టి, స్టార్టింగ్ కాబట్టి నేను తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఇవే ఇవే ఒకవేళ మనం బయట తీసుకోవడానికి వెళ్తే మాత్రం రేట్లు మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది తక్కువగా ఇస్తున్నా, తక్కువలో ఇస్తున్నాను అని ఇది చీప్ క్వాలిటీ అని మాత్రం అనుకోవద్దు ఎవరు కూడా దయచేసి. అండ్ మళ్ళీ మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ. ఇందులో మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఏమీ ఉండవు. నా నా ప్రోడక్ట్ క్వాలిటీ కూడా మీరు తెలుసుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. ఏదో తక్కువలో ఇచ్చేస్తుంది కదా, అవి ఏంటో ఏ ఎలా ఉంటాయో అని మాత్రం అనుకోకండి ప్లీజ్.
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే లేవండి. మన ఏపీ తెలంగాణ వరకు అయితే షిప్పింగ్ ఛార్జెస్ అస్సలు లేవు. ఒక వన్ రూపీ కూడా నేను మీ దగ్గర షిప్పింగ్ ఛార్జెస్ తీసుకోను. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe my channel Salma's Wardrobe. ఓకేనా? Thank you.